ట్రాన్స్పరెంట్గా, పారదర్శకంగా వాళ్ళకు ఆర్డర్లు ఇస్తే అది స్కామా? ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా నేను. చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఈ పారదర్శకత లేకపోవడం వల్ల ప్రైవేట్ షాపుల మాఫియాతో ఆయనే ఆయనకు సంబంధించిన, ఆయన ఎవరికైతే మేలు చేయాలనుకుంటాడో, ఎవరి వల్ల లాభపడాలనుకుంటాడో వాళ్ళకు మాత్రమే ఆర్డర్లు ప్రైవేట్ షాపుల ద్వారా ఇండెంట్ ప్లేస్ చేయడం వల్ల రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఐదు డిస్టిలరీలు ఏకంగా అరవై తొమ్మిది శాతం మద్యం తయారీ ఆర్డర్లు ఇచ్చాయి. Between two thousand fifteen and nineteen, between two thousand fifteen and nineteen, five distilleries alone captured sixty-nine percent of మద్యం ఆఫ్ మద్యం తయారీ. ఏది స్కామ్ అని అడుగుతా ఉన్నా నేను. ఇంకొక ప్రశ్న కూడా అడుగుతా ఉన్నా. ఇప్పుడు ఉన్న ఇరవై డిస్టిలరీల్లో ఇప్పుడు ఉన్న ఇరవై డిస్టిలరీల్లో పద్నాలుగు డిస్టిలరీలు, fourteen of them out of these twenty, వివిధ కాలాలలో, అంటే different during different time periods Chandrababu Naidu ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన లైసెన్స్ ఇచ్చినటివి. మిగిలిన ఆరు కూడా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం లైసెన్స్ ఇచ్చినటివి కాదు, వేరియస్ అదర్ గవర్నమెంట్స్ ఎప్పుడెప్పుడో ఇచ్చినటివే తప్ప వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఒక్క ఒక్కటంటే ఒక్క డిస్టిలరీ లైసెన్స్ కూడా ఇవ్వాల ఉన్న ఇరవైలో. ఇంకొక విషయం, ఆ ఇరవై డిస్టిలరీలను ఎంపానల్ చేసింది ఎవరు? ఆ ఇరవై డిస్టిలరీలను ఎంపానల్ చేసింది చంద్రబాబు నాయుడే. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఒక్కటంటే ఒక్క డిస్టిలరీని కూడా అడిషనల్గా ఎంపానల్ చేసింది లేదు. మరి వీళ్ళు ఎవరికి సన్నిహితులు? మరి వీళ్ళు ఎవరికి లంచాలు ఇస్తారు? ఎవరి హయాంలో వీళ్ళ సేల్స్ పెరిగి, ఎవరి హయాంలో వీళ్ళందరికీ లాభాలు పెరిగి, ఎవరి హయాంలో ఎవరికి లంచాలు ఇస్తారు, ఎవరి హయాంలో వీళ్ళ సేల్స్ తగ్గినాయి?